హలో.
హలో హలో.
హాయ్ అండి, రాజ్ తరుణ్ మాట్లాడేది?
యా, చెప్పండి. అవునండి.
హాయ్ అండి. సో యాక్చువల్లీ నిన్న లావణ్య ఎవరైతే మీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నారో తను నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం అయితే జరిగింది.
ఓకే.
అంటే అనేక ఆరోపణలు ఇస్తుంది. ఏంటంటే మీరు 11 ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉన్నారు, గతంలో కూడా మీరు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయారు, ప్రముఖ హీరోయిన్తోనే ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు. దాని తర్వాత తనని అదే విధంగా ఏదైతే డ్రగ్స్ కేసులో కూడా హస్తం ఉంది, ఆ హీరోయిన్ చెప్పిన మాటలతో మీరు విని ఆ అమ్మాయిని చంపేస్తామని చెప్తున్నారు అని తను స్టేట్మెంట్స్ పాస్ చేయడం జరిగింది.
అన్ని నేను నిన్న డీసీపీ గారిని కూడా కలవడం జరిగింది.
యా.
కలిసి ఆయనతో కూడా మొత్తం చెప్పాను, నేను ఆయనతో మాట్లాడాను.
ఓకే.
ఇన్స్పెక్టర్ మాధవ్ గారితో కూడా మాట్లాడాను. సో నేను అందరితో మాట్లాడుతూనే ఉన్నా. నన్ను కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. నా జీమెయిల్ ఐడి కూడా హ్యాక్ చేసింది ఇందాకే.
ఓకే. ఓకే.
ఇదంతా జరిగింది.
ఏం హ్యాక్ చేసింది?
నా జీమెయిల్ ఐడి కూడా ఇందాకే హ్యాక్ చేసింది.
జీమెయిల్ హ్యాక్ చేశారా? మీరు నిజంగానే 11 ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉన్నారా అండి?
లేదండి, ఒకప్పుడు ఉన్నామండి, ఒకప్పుడు రిలేషన్షిప్లో ఉన్నామండి, ఇప్పుడు ఏమీ లేదు.
అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు కూడా మణికొండలో ఏదైతే విల్లా ఉందో ఆ విల్లాలో కూడా మీరు తను ఏదైతే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినప్పుడు 45 డేస్ ప్రిజన్ లో ఉన్న దానికి ముందు కూడా మీరు ఆ ఇంట్లోనే కలిసి ఉన్నారని కూడా తెలుస్తుంది.
అక్కడ ఉండేవాడిని, అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఆల్రెడీ.
ఓకే. అంటే మీరు మోసం చేశారు ఇన్నేళ్ల నుంచి ఎవరికి అంటే ఇప్పటి వరకు మీడియాకే కానీ ఎవరికి కానీ తెలియని విషయం ఏంటి అని అంటే తను ఎవరో కూడా తెలియదు. డ్రగ్స్ కేసు తర్వాత వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు రాజ్ తరుణ్ గర్ల్ ఫ్రెండ్ లాగా బయటికి వచ్చింది. అంటే ఇప్పటి వరకు తను ఏం చెప్తుంది అని అంటే గతంలో కూడా నన్ను చాలాసార్లు ఎప్పుడు నేను ముందుకి రాలేను, రాజ్ కెరియర్ కాబట్టి ఎప్పుడు నేను ముందుకి రాలేను, ఏ విధంగా కూడా నేను ఏం చెప్పలేను. కానీ ఇప్పుడు రాజ్ మాత్రము ఎవరైతే ఆ ప్రముఖ
ఆవిడ మీద నేను చెప్తున్నా వినండి, ఆవిడ మీద 3 కేసులు ఉన్నాయి. డ్రగ్ కేసు ఒకటి, బ్లాక్ మెయిల్ కేసు కూడా ఉంది. వేరే వాళ్ళు పెట్టింది, నేను పెట్టింది మాత్రమే కాదు.
ఓకే. ఓకే.
నేను కేసు పెడదామంటే నేను 2-3 సార్లు ఆలోచించాను, ఎందుకంటే అమ్మాయి కదా అని చెప్పి. కాకపోతే డీసీపీ గారితో మాట్లాడాను. నన్ను కూడా చాలా, నన్నే కాదు మా పేరెంట్స్ని కానీ నేను పనిచేసే వేరే డైరెక్టర్స్ కానీ వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి చాలా వేస్తుంది. సో అందుకే డీసీపీ గారిని కలిసాను. నేను కలిసి ఆయనతో మాట్లాడాను.
ఓకే.
అండ్ ఇన్స్పెక్టర్ గారితో, మాధవ్ అని చెప్పి ఉంటారు ఇన్స్పెక్టర్ గారు అక్కడ హిమాయత్ నగర్ దగ్గర.
ఓకే.
సో ఆయనతో కూడా మాట్లాడాను. సో నేను అందరితో మాట్లాడుతున్నానండి. అవన్నీ పుకార్లు మాత్రం నిజంగా మీరైతే నమ్మకండి.
ఓకే. అయితే వన్ మోర్ థింగ్ ఏంటంటే మీ పేరెంట్స్కి కూడా ఈ విషయం తెలుసు, మీరు యాక్టర్ కాకముందే మీరు తనని పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ గుడిలో అని చెప్తున్నారు.
పచ్చి అబద్ధం అండి, పచ్చి అబద్ధం అండి, పచ్చి అబద్ధం.
ఓకే.
అంటే కేవలం మీరు లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నారు అంతేనా?
పచ్చి అబద్ధం. లాంగ్ బ్యాక్ అండి, అది నిజం, అది నిజం, ఇప్పుడు కాదు, అది నిజం అండి.
లాంగ్ బ్యాక్ అంటే ఇప్పట్లో కాదు. అంటే మీ మీద ఇన్ని ఎలిగేషన్స్, ఆరోపణలు, అంటే ఏదైతే మీరు దిగిన ఫొటోసే కానీ ప్రముఖ నటితో ఉన్న ఫొటోస్ ఇవన్నీ కూడా తను పంపిస్తుంది, ప్రూఫ్ ఇవన్నీ కూడా చెప్తుంది, ఆ నటి కూడా పెద్ద ఫ్రాడ్ అని ఇవన్నీ చాలా దాదాపు చాలా ఎలిగేషన్స్ చెప్తున్నారు. దాని మీద మీరేం స్పందిస్తారు ఇప్పుడు?
ఏమండి చెప్తున్నాను కదా, అవన్నీ ఎలిగేషన్ మాత్రం ఆవిడ అంటే నోటికి పోతే పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంది, ఊరికి బెదిరిస్తుంది, ఇచ్చేస్తుంది, అది చేస్తుంది, ఇది నిజం.
ఓకే
అవన్నీ అబద్ధాలు,
ఓకే
అవన్నీ పచ్చి అబద్ధాలండి.
ఓకే
దయచేసి అర్థం చేసుకొని మీరు కూడా నాకు కోఆపరేట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే అండి, right, thank you.
Thank you very much అండి. Thank you so much. Thanks.
Yeah, thank you.